హాయ్ వివర్స్, విశ్వామిత్రుడు తపస్సు చేస్తా ఉంటే అతని తపస్సు సిద్ధించకుండా ఎన్నో ఆటంకాలు కలిగించాడు ఇంద్రుడు. ఎందుకంటే అతను గొప్పవాడైతే ఇంద్రలోకాన్నే శాసించగలడనే భయంతో ఇంద్రుడు ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. విపరీతమైన పెనుగాలులను, తుఫాన్లను సృష్టించేవాడు. వీటికి వేటికి చెలించకుండా విశ్వామిత్రుడు తన తపస్సును పూర్తిగా కొనసాగించాడు. తర్వాత ఇలా కాదనుకొని మేనక చాలా అద్భుతమైన అందగత్య దేవలోకం నుండి పంపించి ఆయన దృష్టిని మరల్చి ఆయన తపస్సును భంగం కల్పించాడు. ఎందుకంటే మేనక అందం చూసి విశ్వామిత్రుడు తన తపస్సును మధ్యలోనే ఆపేసి మేనకతో ప్రేమలో పడిపోతాడు. ఇలా ఇది ఎందుకంత ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరైనా సరే మనము భక్తితో దైవ మార్గంలో ఉన్నప్పుడు ఎన్నో చెడు విషయాలు మనకు ఆటంకంగా నిలిచి మనల్ని దేవుని వైపు ప్రయాణించకుండా అడ్డుకుంటూ ఉంటాయి. ఇలాంటిదే మహాకుంభమేళాలో కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య ఓవర్ నైట్ స్టార్ట్ అయిపోయిన మోనాలిసా విషయంలో బాగా ఆలోచిస్తే చాలామంది అంతకుముందు కుంభమేళాలో స్నానాలు ఎలా జరుగుతున్నాయి, ఎక్కడి నుంచి ఫారినర్స్ ఎంతమంది వస్తున్నారు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఇలాంటి వీడియోస్ వచ్చేవి మన యూట్యూబ్లో. ఇప్పుడు మాత్రము ఆ మోనాలిసా గురించి, ఆమె అందం గురించి, ఆమె ఎలా జీవిస్తుంది వాటి గురించి, ఇంకొకటి అందమైన అఘోరీల గురించి, ఇలాంటి వీడియోస్, చెత్త వీడియోస్ అన్నీ వదిలేస్తున్నారు. అంటే కుంభమేళా ఎంత గొప్పది, ఎంత ప్రాశస్త్యం, 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చి కుంభమేళాని దాని ప్రాశస్త్యాన్ని పక్కన పెట్టేసి ఇలా అల్పమైన, సాధారణమైన, అలా శాశ్వతం కాని విషయాల పట్ల యూట్యూబర్సు ఎక్కువ వాటి వీడియోస్ పెట్టడము, ఈ ప్రజలు కూడా అంటే యూట్యూబ్ అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉంటాయి కదా, వాటినే వీక్షిస్తూ ఉండటం, వాటి గురించే మాట్లాడుకోవడం జరిగిపోతుంది. ఇలా ముఖ్యమైన విషయం గురించి, అద్భుతమైన విషయం, మహత్యమైన మహా పవిత్రమైన మహా కుంభమేళా గురించి ఆ వీడియోలే కాదు, అక్కడికి వెళితే ఎంత భక్తి, దానివల్ల ఎలాంటి పవర్స్ వస్తాయని, దాన్ని అక్కడికి వచ్చే నాగసాధువులు వాళ్ళ విద్యలేంటి, వాళ్ళ పవర్స్ ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏమిటి, ఇలాంటివన్నీ యూట్యూబ్ ద్వారా ప్రజలకి అందజేస్తే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇంతసేపు ఎక్కడ వ్యూస్ వస్తున్నాయంటే చెడు ఎప్పుడు చూపించినా ఆడవారి గురించి, అందాల గురించి చెప్తే వ్యూస్ బాగా వస్తున్నాయి, కానీ ఆధ్యాత్మిక విషయాల గురించి చెప్తే వ్యూస్ రావటం లేదు. అందుకని యూట్యూబర్స్ కూడా, యూట్యూబర్సు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు అందరూ ఈ ఈ మహత్యాన్ని అంటే కుంభమేళ ప్రాశస్తాన్ని పక్కన పెట్టేసి ఇలా అందమైన అమ్మాయిల గురించి, అందమైన అఘోరీల గురించి, అసలు ఆ అఘోరీలు వాళ్ళు సన్యాసులుగా మారిపోయిందే, అఘోరీలుగా మారిపోయిందే ఈ భౌతిక ప్రపంచం నుంచి దూరంగా ఉండడం, భక్తి మార్గంలో ప్రవేశించి దైవాన్ని చేరుకోవడమే లక్ష్యంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అందం ఎందుకు, వాళ్ళకి అందంతో ఏం పని ఉంటుంది, వాళ్ళ గురించి మనం వాళ్ళు అందంగా ఉన్నారు, ఈ సాధ్వి చూడండి, ఈ అఘోరి చూడండి ఎంత అందంగా ఉందో, ఇలాంటివి కూడా చూపిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయమే ఒక పక్క విధంగా చెప్పాలంటే. సో ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. జై హింద్.